ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర గవర్నర్ సంచలన నిర్ణయం, ఊహించని గుడ్ న్యూస్ అనే వార్తలు అయితే వస్తున్నాయి. అదేంటనేది వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆల్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, తెలంగాణ రాష్ట్ర టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యులు రాజీనామాలను గవర్నర్ తమిళిసై ఆమోదించారు. రామ ఇక రాజీనామాలను ఆమోదించాలని తమకు అభ్యంతరం లేదని ప్రభుత్వం గవర్నర్కు లేఖ రాసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో గవర్నర్ ఆమోద ముద్ర వేసినట్టు తెలుస్తుంది. దీంతో టీఎస్పీఎస్సీ నూతన చైర్మన్ సభ్యులు నియామకాలను లైన్ క్లియర్ అయింది. కొత్త సభ్యుల నియామకం తర్వాత నోటిఫికేషన్లపై ఇక స్పష్టత రానుందని తెలియజేయడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.